గత ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం స్థాపించిన బ్యాంకు దినదినాభివృద్ధి చెందుతూ కస్టమర్ల సహాయ సహకారాలతో ముందుకు సాగుతోందని Warangal urban cooperative bank chairman Errabelli Pradeep Rao పేర్కొన్నారు. రాబో రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంక్ సేవలు ప్రజలకు అందించేందుకు కృషి చేస్తానని అన్నారు. వరంగల్ పోచమ్మ మైదాన్ కేఆర్ గార్డెన్లో వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఇరవై ఎనిమిదవ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్యాంక్ పాలక మండలి అధ్యక్షులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు, పాలక మండలి సభ్యులు తోట జగన్నాథం, తోట సంపత్ కుమార్, ఎండి గౌసుద్దీన్, పొన్న హరినాథ్, పాపిరెడ్డి, ఎం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా ఎర్రబెల్లి ప్రదీప్ రావు మాట్లాడుతూ గత ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం స్థాపించిన బ్యాంకు దినదినాభివృద్ధి చెందుతూ కస్టమర్ల సహాయ సహకారాలతో ముందుకు సాగుతోందని, రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకు సేవలు ప్రజలకు అందించేందుకు కృషి చేస్తానని అన్నారు.
గారు, నా తోటి డైరెక్టర్లు, ఈరోజు చైర్మన్ గారి తరపున వారి నివేదికను నేను మీకు అందిస్తున్నాను. ఆత్మీయ గౌరవ వాటాదారులందరికీ.
మా పాలకవర్గ సభ్యులు, వైస్ చైర్మన్ మరియు సభ్యులు మరియు అంతకుముందు అడ్వైజరీ కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున పత్రికా విలేకరులకు, ప్రెస్ మీడియా అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మొత్తం మన బ్యాంకు స్టార్ట్ అయ్యి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, అందులో ఒక ఐదు సంవత్సరాలు భూపతి కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో అప్పటి వ్యవస్థాపక సభ్యులు ఇప్పుడు కూడా వారు ఇక్కడనే ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై నాలుగు సంవత్సరాలు మాకే పాలకవర్గంగా ఉండేటట్టు మీరు ఆశీర్వదించి మమ్మల్ని ఈ స్థానంలో కూర్చుండబెట్టినందుకు వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకును అంచెలంచెలుగా మీరిచ్చిన గౌరవాన్ని వమ్ము చేయకుండా బ్యాంకును సుమారు ఇప్పుడు నాలుగు వందల కోట్లకు పరిగెత్తిస్తూ మీ అందరి ఆదరాభిమానాలను చూరగొంటూ ఇంకా మా మీద గౌరవం పెరిగే విధంగా ఈ బ్యాంకును అభివృద్ధి ప్రదంలో మీ సహకారంతో నడిపిస్తున్నందుకు గర్వంగా, ఎందుకంటే వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ అనగానే ఇటు కోఆపరేటివ్ వాళ్ళు కానీ ఆర్బీఐ వాళ్ళు కానీ ఇది చక్కటి కోఆపరేటివ్ స్ఫూర్తితోని నడుస్తుంది అనే అభిప్రాయం కలిగే విధంగా మీ అందరి సహకారంతో నడిపిస్తున్నందుకు మా పాలకవర్గ సభ్యులకు, మీకు అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ,
కలిగిన బ్యాంక్ ఆడిట్ సర్టిఫికెట్ ఇచ్చి ఉన్నారు. ఈ ఆడిట్ సర్ రిపోర్టు మరియు ఆర్థిక పట్టికలు రెండు వేల ఇరవై నాలుగు వరకు అన్నీ మీ ఆమోదం కొరకు మీ ముందు ఉంచడమైనది. సహకార అర్బన్ బ్యాంకుగా సహకార విలువలు పాటిస్తూ వస్తున్నాము. గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా సత్వర పారదర్శకమైన సేవలందించే నినాదంతో.
మూడు వందల నలభై కోట్లతో ఆరు బ్రాంచీలతోని ఏటీఎంలు, అదేవిధంగా ఫోన్పే, కార్డ్స్ అన్నీ ఏ రూపకంగా ఏ రోజు సాఫ్ట్వేర్లో అప్డేట్ అవుతున్నదో కమర్షియల్ బ్యాంక్స్కి ధీటుగా ఈ వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ రోజు రోజు దినదినాభివృద్ధి చెందుతున్నది.
ఇట్లా తీయన్న. కొంచెం కిందికన్నా, కొంచెం కొంచెం కిందికన్నా.
ఆ సిల్సిలాలనే ఇది ఇరవై ఎనిమిదవ మహాసభ. ఈ సందర్భంగా మనకు వరంగల్లో ఇంకో నాలుగు బ్రాంచ్లు పెట్టుకుంటానికి ఆర్బీఐ ఒక అంటే గుడ్ కోఆపరేటివ్, మంచి కోఆపరేటివ్ బ్యాంక్గా మన బ్యాంక్ ఉన్నది కనుక ఎట్ ఏ టైం నాలుగు బ్రాంచ్లు పెట్టుకునే అవకాశం మనకి ఇవ్వటం, ఈ నాలుగు బ్రాంచ్లకు సంబంధించిన స్టాఫ్ కానీ, దానికి ఫైనాన్షియల్ కానీ, దానికి రెసిడెన్షియల్ కానీ ఏర్పాటు చేసుకోవటానికి ఈరోజు మనం జనరల్ బాడీలో ఆమోదం పొందడం, అదేవిధంగా రాబోయే రోజులలో కమర్షియల్ బ్యాంక్కి ధీటుగా కోఆపరేటివ్ రంగంలో అంటే సభ్యుల సహకారంతో ఇంత చక్కటి బ్యాంకుగా ఇంకా రాబోయే రోజులలో తీర్చిదిద్ది దీన్ని టోటల్ తెలంగాణ ప్రాంతానికి విస్తరించి ఈ బ్యాంకును ముందుకు తీసుకుపోదామని గర్వంగా చెప్తూ, ప్రజలు వాటాదారులు మా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా దీన్ని ఒక మంచి కోఆపరేటివ్, తెలంగాణలో మంచి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఏదంటే వరంగల్ అనే దాని విధంగా తీర్చిదిద్దుతూ ముందడికి పోతామని, అదేవిధంగా వాటాదారులకు ఏ సమస్య వచ్చినా వారికి ఆరోగ్యపరంగా కానీ, వారి పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కానీ సహాయ సహకారాలు అందిస్తూ ఇంకా ముందుకు పోతామని నేను.